సో అందరికీ నమస్తే, నా పేరు బాలాజీ. మీరు చూస్తున్నది Balaji village agriculture YouTube channel. నేను ఈరోజు అయితే మాకు పెసరు చేను కోయడానికి మిషన్ వచ్చింది. వర్షం వచ్చేలా ఉంది చూడండి, పైన ఆకాశంలో మొత్తం మబ్బులు కమ్ముకొస్తున్నాయి, అంటే గుడ్డి మబ్బులు. నిన్నటి కాంచి వర్షం బాగా కురుస్తుంది. అన్ఎక్స్పెక్టెడ్గా మా అన్న అయితే మిషన్ తీసుకొచ్చిండు, కోపించిండు. నిన్న నిన్న వాన పడి మధ్యలో ఆగిపోయింది మా పని అయితే. ఈరోజు మళ్ళీ వచ్చింది. ఒకసారి మీకు ఎలా కోస్తుందో మిషన్, ఏ మిషనో, పెసర చేను లాభం ఎంత వస్తుందో, నష్టం ఎంత వస్తుందో, బాధ ఎంత ఉంటుందో మొత్తం చూపిస్తాం చూడండి ఒకసారి. ఒరిజినల్ రైతు మిత్రులు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చూడండి ఒకసారి. సో చూడు, ఇలా కోస్తుంది మిషను చూడండి ఒకసారి. కాయలు కూడా ఈ రకంగా ఉంది. మామూలుగా మొత్తం వర్షం పడడం వల్ల పిల్ల పురుగు తిరిగి మొత్తం గింజ అయితే గట్టిగా లే లేకుండా ఉన్నది చూడండి. ఏ పంట వేసినా రై రైతుకు మాత్రం కన్నీళ్ళే మిగులుతున్నాయి తప్ప. అప్పుడు నేను చిన్నప్పుడైతే కూలీలకు తెంపుతానికి చెప్తే సంబరంతో పెసరు కాయలు తింటానికని ఉరికి వచ్చేవాళ్ళు. ఇప్పుడైతే మిషన్లు అయిపోయినాయి, ఎవరు రావట్లేరు. ఇది నిజమో కాదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి రైతు మిత్రులు. పెద్ద మిషన్ నడవదని మేమైతే ఈ మిషన్ తెచ్చినాం. రెడ్డాల, మహబూబాబాద్ డిస్ట్రిక్ట్, మండలం మహబూబాబాదు, రెడ్డాల గ్రామం. మన శ్రీకాంత్ అన్న ఉంటాడు చూడండి, ఇలా చూస్తున్నది, ఫాస్ట్ ఉన్నది, ఇలా ఉన్నది మిషన్ అయితే ఫాస్టే ఉన్నది. చూడండి ఒకసారి ఎట్లా ఉందో. నేను తర్వాత మీకు వివరించి చెప్తాను, దిగుబడి ఎంత వచ్చిందో, ఎంత అవుతుందో మొత్తం నేను చూపిస్తాను చూడండి ఒకసారి.
గ్రామాలపల్లి గ్రామం. మేము పెసర వేసినాం. జనంలో ఫస్ట్ జనంలో వేద్దామని జనంలో కోసం వెళ్ళాం. జనంలో కోసం అధిక రేటు ఉండడం వల్ల పెసర వేస్తే పెసరైనా సరే మనకు దిగుబడి వస్తుందనే ఉద్దేశంతో పెసర వేయడం జరిగింది.
కానీ పెసర.
సో చూశారు కదా రైతు మిత్రులు, మనకు గ- ఒక ఎకరానికి వచ్చేసి గంట గంటన్నర టైం పడుతుంది. ఒక గంటకు వచ్చేసి త్రీ థౌజండ్ రూపీస్ అంటే మూడు వేల రూపాయలు కాస్ట్ ఇస్తున్నారు. రైతుకు వచ్చినా రాకున్నా రైతు మన భూమిలో వదిలిపెట్టకుండా ఆయన ఇంటికి వచ్చేది లేదు, ఏం లేదు. కానీ ఏంటంటే ఇది ఒక ప్రజాసేవ లాంటిది రైతు బతుకు అంటే. అది వచ్చినా రాకున్నా ఒక గంటకు మూడు వేలు ఛార్జీ పెట్టుకుంటూ ఈ చేను మాత్రం ఇంటికి వచ్చే ప్లాన్ చేస్తుంటారు. కానీ పైన వర్షం ఏం చూస్తున్నావు, ఇది ఆరేటట్టు కూడా లేదు. ఒకసారి ఇటు పెట్టు, ఇది ఎండకు ఈ ఎండకు మనకు ఆరే అవకాశం కూడా లేదు కాబట్టి దీనికి ఎక్కడ తరలించి రైతు ఆ, పొద్దున్నుంచి సాయంత్రం వరకు దీనికోసమే వేచి ఉంటాడు. ఇది మార్కెట్ తీసుకుపోయి సెటిల్ వేసి ఆరబెట్టే అవకాశం ఉంది కాబట్టి ఆడ దొరుకుతానికి ట్రాక్టర్ కూడా కాస్ట్ అవుతుంది, మిషన్ ఇంత కాస్ట్ అవుతుంది. దీంట్లో వచ్చేది ఫిఫ్టీ పర్సెంట్ కూడా రైతు మిగులుతలేదు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి రైతు మిత్రులు. Thank you.